ఈ సంక్రాంతి పండుగ ఒక పెద్ద పండుగ లాంటి సినిమా వచ్చేస్తుంది Anaganaga Oka Raju. సెప్టెంబర్ 26న రిలీజ్ అయిన ప్రోమో చూసారా? అబ్బా, నోటికి నవ్వులు ఆగట్లేదు. ఇప్పుడే మిమ్మల్ని ఆ ప్రోమో స్పెషల్లోకి తీసుకెళ్తా. ఆ ప్రోమోలోనే 24 క్యారెట్ల బంగారం 0% వేస్టేజ్ అని ఒక జ్యువెలరీ యాడ్కి పర్ఫెక్ట్గా ప్యారడీ ఇచ్చారు. అదే టైంలో ఈ సినిమా కూడా పక్కా గోల్డ్ ఎంటర్టైనర్ అవుతుంది అన్నట్టుంది. ఇక్కడ కథ సింపుల్గానే ఉంది. నవీన్ పోలిశెట్టి రాజు అనే పాత్రలో పెళ్లి ఇంట గందరగోళం మధ్య జరిగే కామెడీ సర్కస్ని చూపించబోతున్నారు. పెళ్లి కొడుకే సీన్ రివర్స్లో పడితే ఎలా ఉంటుందో అదే కిక్ ఇవ్వబోతున్నాడు రాజు. ఇది పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. పండుగ రోజు కుటుంబం అంతా ఒక స్క్రీన్ ముందు కూర్చొని నవ్వులు పంచుకోవచ్చు. ఒక లైట్ కామెడీ ట్రీట్ సూట్ అవుతుంది. ఇంకో సూపర్ హైలైట్ ఏంటంటే మన నవీన్ పోలిశెట్టి ఈ సినిమాకి రైటింగ్లో కూడా హ్యాండ్ వేశాడు. అంటే తనకే తాను సూట్ అయ్యే సీన్స్, పంచులు, టైమింగ్ అన్నీ రెడీ చేసుకున్నాడు. హీరోయిన్ మీనాక్షి చౌదరి గ్లామర్ టచ్తో ఈ వెడ్డింగ్ డ్రామాని మరింత కలర్ఫుల్గా మార్చబోతున్నారు. ఇక మిక్కీ జే మేయర్ మ్యాజిక్ అయితే ఫెస్టివల్ ఫీల్నే డబుల్ చేస్తుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమా కలిసి ఈ సినిమా ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఈ సంక్రాంతి కానుకగా Anaganaga Oka Raju జనవరి 14, 2026న మన థియేటర్లోకి వచ్చేస్తుంది. ఈసారి రాజు ఎంత కామెడీ పండిస్తాడో కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.